నా ఫస్ట్ క్వశ్చన్ అండి, మనం మామూలుగా మెమరీ అంటాం.
హ్మ్.
మనం మన బ్రెయిన్లో ఏ ఏ ఫంక్షనాలిటీస్, అసలు బ్రెయిన్లో మెమరీ అనేది ఎక్కడ స్టోర్ అవుతుంది, దానికి సంబంధించి ఏంటి అసలు?
హ్మ్. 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 ఇప్పుడు మన బ్రెయిన్‌లో జ్ఞాపకశక్తి అనేది ఒక వైపు. ఇంకొకటి తెలివితేటలు. తెలివితేటలు డిఫరెంట్.
అంటే మెమరీ, ఇంటెలిజెన్స్.
ఆ! ఇంటెలిజెన్స్ వేరు, మెమరీ వేరు.
ఓకే.
మెమరీ ఇంటెలిజెన్స్‌లో ఒక పార్ట్. ఎంత గుర్తు పెట్టుకుంటున్నాం అనేది ఒక పార్ట్. తెలివితేటలు అనేది అదొక్కటే కాదు. మనము ప్రాబ్లమ్స్ ఏదైనా డిఫికల్టీ వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కొంటున్నాం, అందరి మధ్యలో ఎట్లా బిహేవ్ చేస్తున్నాం, మనల్ని మనం ఎట్లా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాం, అన్నీ ఇంటెలిజెన్స్‌లో పార్ట్ అవుతాయి. సో, ఇప్పుడు బ్రెయిన్ అనే దాని యొక్క మెయిన్ ఫంక్షను మనం తెలివితేటలే మెయిన్ ఫంక్షన్ మనం. ఎందుకంటే యానిమల్‌కి మనకి ఉండే డిఫరెన్స్ ఏంటి?
అవును
తెలివితేటలే. పాత ఎక్స్‌పీరియన్సెస్‌లు గుర్తుపెట్టుకొని మనం ఇప్పుడు ఎట్లా ఉంటాము, ఎట్లా బిహేవ్ చేస్తాం అనేది మనం నేర్చుకుంటాం.
అవును
మన పూర్వీకుల నుంచి వాళ్ళు ఇట్లా చేశారు, మనం ఇట్లా చేయకూడదు, మనం ఇట్లా చేయాలి.
అవును
సో, సెంచరీస్ సెంచరీస్‌గా మనం డెవలప్ అవుతున్నాం కదా! అది ఎందుకు బ్రెయిన్ సైజేం పెరగట్లా సెంచరీస్ సెంచరీస్‌గా. ఉన్న ఇన్ఫర్మేషన్ని మనం వాడుకుంటా, స్టోర్ చేసుకుంటా, అవసరమైనప్పుడు బయటికి తీస్తున్నాం. సో, మెమరీకి యాక్చువల్లీ బ్రెయిన్ మొత్తం ఇంపార్టెంటే. కొన్ని స్పెసిఫిక్ ఏరియాస్ ఉన్నాయి మనకి మెమరీ సెంటర్స్ అన్నట్టు. కాకపోతే ప్రతి పార్ట్‌లోనూ మెమరీ స్టోర్ అయ్యిద్ది. ఎందుకు?
ఓకే, మీ బ్రెయిన్లో.
యెస్. మనకి బయట ఉన్నదంతా మన బ్రెయి మెదడుకి ఎట్లా తెలుస్తుంది? సెన్స్ ఆర్గన్స్.
అవును,
చూపు, టచ్, వినికిడి, ఆహ్, యాహ్!
ఇంద్రియాలు అంటాం తెలుగులో.
సెన్స్ ఆర్గన్స్ ద్వారా అన్నీ తీసుకుంటాం. సో, చూపుకి ఒక పార్ట్ ఉండిద్ది బ్రెయిన్‌లో, ఆక్సిపిటల్ లోబ్ అంటాం.
ఆక్సిపిటల్ లోబ్
హ్మ్. హియరింగ్‌కి టెంపోరల్ దగ్గర. సో, ప్రతి పార్ట్‌కి ఒక్కొక్క చోట ఉండిద్ది.
అంటే ఐదు లోబ్స్ ఉన్నాయండి, ఆరు ఉన్నాయండి?
మొత్తం ఫైవ్.
ఫైవ్.
ఫైవ్ ఉంటాయి.
అంటే ఐదు ఇంద్రియాలకి ఐదు లోబ్సా?
ఆ! అట్లా ఉండదు.
ఓకే.
నో. ఇప్పుడు మనం ఒక స్పీచే తీసుకుంటే మనం బ్రెయిన్‌లో లోబ్స్ పరంగా ఒకప్పుడు మాట్లాడేవాళ్ళం.
ఇప్పుడు frontal lobe, pre frontal lobe అంటే రెండు ఒకటేనండి
ఆ! ఒకటే. బట్ మనం ఏంటంటే ఇవన్నీ ఇమాజినరీ లైన్స్ ద్వారా మనం పెట్టుకున్న పేర్లు అన్నట్టు.
పేర్లు? ఓకే ఓకే ఓకే
ఆహ్, సో, ఇప్పుడు మనం ఏంటి అంటే హ్మ్, కనెక్షన్స్ బ్రెయిన్‌లో కనెక్షన్స్ ఇంపార్టెంట్. ఒకప్పుడు ఈ పార్ట్ ఇది, ఈ పార్ట్ ఇది అంటాం.
పర్లేదా?
బ్రెయిన్‌లో ఉండే లోబ్స్ అనేవి మనం గీసుకున్న గీతల్ని బట్టి, అంటే ఈ లైన్‌కి ముందున్నది ఈ పార్ట్, ఈ లైన్ వెనకాల ఈ పార్ట్, ఇట్లా మనం డి డివైడ్ చేసుకున్నాం.
అవును.
ఆహ్, కాకపోతే బ్రెయిన్ అనేది ఒక స్ట్రక్చర్, ఒక యూనిట్ లాగా పనిచేసిద్ది. ప్రతి పార్ట్ వేరే పార్ట్‌తో కనెక్టెడ్. సో, మధ్యలో కనెక్షన్స్ ఉంటాయి. వైట్ మ్యాటర్ అంటాం. సో, ఈ కనెక్షన్స్ అనే వాటిల్లోనే మన తెలివితేటలు దాగి ఉండేది.
ఓకే. సో, ఇప్పుడు మనం ఏదైనా చూసాము, లేకపోతే విన్నాము అనుకోండి. సో, దానికి సంబంధించిన ఫ పార్ట్‌కి ఫస్ట్ ఎళ్ళిద్ది. సో, the అది ఇంపార్టెంటా? కాదా? అనేది మన బ్రెయిన్ డిసైడ్ చేసిద్దనమాట.
అవును
ఆహ్, సో, ప్రతీదీ మనం చూసాము, ప్రతీదీ గుర్తుపెట్టుకుంటే మన బ్రెయిన్ కన్‌ఫ్యూజ్ అయిపోవడం తప్ప ఉపయోగం ఉండదు.
అవును
సో, అవసరమైనవి గుర్తుపెట్టుకోవడమే దాని పని. ఏది అవసరం అనేది మనకెట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఎమోషనల్‌గా మనం కొన్ని ఎమోషన్స్ ఉన్నాయనుకోండి. ఆ ఎమోషన్స్ వల్ల మనం గుర్తుపెట్టుకుంటాం. కొన్ని ఏంటి అంటే రోజు చేసే పనులుంటాయి చూడండి.
అవును
ఇప్పుడు మనం ఎవ్రీ డే మార్నింగ్ ఈ టైంకి లేస్తున్నాం అనుకోండి. సో, అది మనకి ఇన్‌గ్రెయిన్ అయిపోయిద్ది. ఒక హ్యాబిట్ లాగా ఫార్మ్ అయిపోద్ది.
హ్యాబిచువల్ మెమరీ అది.
ఆ! సో, ఇవన్నీ ఎందుకంటే స్ట్రాంగ్ కనెక్షన్స్ జరిగిందే మళ్ళీ జరిగి, మళ్ళీ జరిగి, మళ్ళీ జరిగి స్ట్రాంగ్ కనెక్షన్స్ ఫార్మ్ అవుతాయి. సో, ఆ కనెక్షన్స్ వల్ల మనకు గుర్తుంటాయి. సో, మనం మెమరీ అన్నప్పుడు హిప్పోక్యాంపస్ అనే పార్ట్ గురించి చెప్తాం. అది సీట్ ఆఫ్ మెమరీ అని చెప్తాం అనమాట.
Hippocampus అని బ్రెయిన్లో ఎక్కడ ఉంటుందండి అది?
హిప్పోక్యాంపస్. సో, మన బ్రెయిన్ అది కొంచెం డీప్‌గా ఉండిద్ది. పైన సర్ఫేస్ కాకుండా కొంచెం డీప్‌గా ఉంటుంది.
ఓకే.
సో, మనకి బ్రెయిన్ నుంచి ఎక్కడి నుంచి సిగ్నల్ వెళ్ళినా ఫ్రంట్, ఫ్రంట్ ఫ్రంటే డీప్‌గా ఉంటుంది.
అంటే ఈ భాగంలో ఉంటుందండి, ఈ భాగంలో ఉంటుంది? ఓకే
సో, మనకి ఏ ఇన్ఫర్మేషన్ అయినా హిప్పోక్యాంపస్‌కి వెళ్ళిద్ది, మనం అవసరం అనుకుంటే.
ఓకే ఓకే
హిప్పోక్యాంపస్ దగ్గర దాన్ని ఇప్పుడు ఇప్పుడు మన ఫోను నంబర్ ఒకటి చూసి నొక్కామనుకోండి, గంట తర్వాత అడిగితే మనకి ఫోను నంబర్ గుర్తుండదు. గుర్తుండాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
అవునా కదా! సో, అది మనం డిస్ వర్కింగ్ మెమరీలో ఉండిద్దనమాట. ఇది ఒక ఐదు నిమిషాలుంటే చాలులే అన్నట్టు బ్రెయిన్ డెలీట్ చేసేసిద్ది.
అంటే మనకి కంప్యూటర్స్లో ర్యామ్ అని ఉంటుందండి, రీడ్ ఓన్లీ మెమరీను ర్యాండమ్ యాక్సెస్ మెమరీ లాగా.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఆ! మెమరీ. ఆ! సో, అది షార్ట్ టర్మ్ మెమరీ అన్నట్టు. సో, లాంగ్ టర్మ్ మెమరీకి ఫార్మ్ అవ్వాలి అంటే ఏదో ఒక రీజన్ ఇవ్వాలి మన మెదడుకి.
ఓకే.
ఆ! సో, ఆ రీజనింగ్ ఉంటే అప్పుడు కొత్త కనెక్షన్స్, సినాప్సెస్ అని ఉంటాయన్నమాట. నర్వ్‌కి, నర్వ్‌కి మధ్యలో కనెక్షన్స్. వాటిల్లో కెమికల్స్ ఉంటాయి ఈ కనెక్షన్స్ మధ్యలో. సో, అవన్నీ స్ట్రాంగ్ అవ్వాలి ఆ కనెక్షన్. ఆ కనెక్షన్ స్ట్రాంగ్ అయితే హిప్పోక్యాంపస్ దాన్ని లాంగ్ టర్మ్ మెమరీ కింద మార్చిద్ది.
ఓకే. ఓహోహోహో.
ఆ లాంగ్ టర్మ్ మెమరీని మళ్ళీ కార్టెక్స్ అని ఉండిద్ది, బ్రెయిన్ బయట structure, cerebral cortex most important part.
అంటే cerebral cortex.
ఆ కార్టెక్స్‌కి స్ప్రెడ్ చేసిద్ది అనమాట.
ఓకే
సో, మన కార్టెక్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటా ఉండిద్ది. మనం పాత మెమరీకి కొత్త మెమరీని కూడా లింక్ చేస్తూ ఉండిద్ది.
ఓకే
సో, కొన్నిసార్లు కొన్ని మ్యూజిక్ విన్నప్పుడు మ్యూజిక్‌ని కూడా లింక్ చేసిద్ది.
ఓకే.
సో, మనకు అప్పుడప్పుడు ఒక పాట విన్నప్పుడు ఆ మూవీ వచ్చిన టైంలో ఉన్న జ్ఞాపకాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును అవును.
సో, అది బ్రెయిన్ యొక్క ఫంక్షన్. మనం ఏదైనా కానీ use it or lose it అంటాం. వాడే వాటిని, మనకి ఫ్యూచర్‌లో అవసరం అనుకున్న వాటిని బ్రెయిన్ దాచిపెట్టిద్ది.
ఓకే.
మనకి అవసరం లేదు అనిపించినవి అది తీసేసిద్ది.
ఓకే.
ఇన్ ఈ తెలివితేటలు, జ్ఞాపక శక్తి అనేది జీన్స్‌లో కూడా ఉంటుంది. మీరు చెప్పారు, ఒకసారి చదివితే గుర్తుండిద్ది, కొంతమంది ఇరవై సార్లు చదివితే గుర్తుండొచ్చు అన్నట్టు.
ఓకే.
అది మనం శ్రద్ధగా చదివామనుకోండి గుర్తుండే ఛాన్సెస్ ఎక్కువ.
బట్ చివరికి శ్రద్ధగా చదివినా కూడా ఇద్దరు పిల్లలు ఒకే రకంగా చదివినా ఒకళ్ళు ఒక ఏకసంతాగ్రహి అంటాం.
అవును అవును ఒకసారి చదివితే వచ్చేస్తుంది వాళ్ళకి.
ఒకసారికొచ్చింది. ఒక్కొక్కళ్ళకి నాలుగైదు సార్లు పట్టొచ్చు.
అవును.
సో, రెపిటిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చదివింది మళ్ళీ చదవాలి.
అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ కానీ ఒక వ్యక్తి కానీ ఒకసారి చదివితే రావడం లేదా గుర్తుండడము అనేది బై జీన్స్ అంటారా?
హ్మ్. హ్మ్. జీన్సు, ఎన్వైర్న్‌మెంటు, మనం ఎదిగిన పరిస్థితులు కూడా.
ఓకే. పెంచిన విధానం, పెరిగిన విధానం.
విధానం, విధానం, మన న్యూట్రిషను, మనం తీసుకునే డైటు, మన బాడీ హెల్తు అన్నీ ఇంపార్టెంటే.
ఓకే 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 అయితే ఇక్కడ డాక్టర్ గారు యాక్చువల్గా ఈ ఈ పాయింట్ని జనానికి లేదా ప్రేక్షకులకు చెప్పాలన్నదే ప్రధాన ఉద్దేశం.
ఆహ్, బట్ హ్మ్. హ్మ్. ట్రూ. ట్రూ.
ఇప్పుడు ఒక ఒక స్టూడెంట్కి ఏకసంతాగ్రహిత్వం ఒక్కసారి చదివితే వచ్చేస్తుంది, బట్ ఇంకొక స్టూడెంట్కి ఎక్కువసార్లు చదివితే గుర్తుంటలేదు.
హ్మ్. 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 అవును.
అంబేద్కర్ ఒక మాట అంటారండి, నీకు దమ్ముంటే కోడిని మేకని కాదు పులిని సింహాన్ని బలివు అని, దాన్ని ఎలాగో బలివ్వలేమని.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్గా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, అడిగేది ఏంటంటే, ఒక నార్మల్ స్టూడెంట్ ఐదు సార్లు ఆరు సార్లు చదివినా కూడా గుర్తుండలేదట.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఒక పని చేద్దాం, ఏం చేస్తే నేను మిమ్మల్ని ఒక అదో ఆప్షన్స్లా కూడా ఒకటి విటమిన్స్ లాంటి వాటి అంటే ఇంటేక్ చేయమని కాదు, ఆర్టిఫిషియల్గా మెడికల్ తీసుకోమని కాదు, అంటే ఏ ఏ పదార్థాలు తింటే ఏ విటమిన్స్ ఏ ఏ పెరుగుతాయని మొత్తం మీద విటమిన్స్ యొక్క పాత్ర అండ్ స్లీప్, వ్యాయామం, ఎక్సర్సైజెస్ లాంటివి, ఇలాంటివి ఏం చేస్తే and hormonal balance and imbalance కూడా పాత్ర ఉంటుందా?
హ్మ్. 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 అవును. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. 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 అవును. అవును.
ఎందుకంటే ఒకవేళ నిజంగా కనుక ఒక స్టూడెంట్ ఇంకో ఈ పనులు చేస్తే మెమరీ పెరుగుతుందంటే కనుక అతను ఆ పనులు చేసి మెమరీ పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బై బర్త్ జీన్ జెనెటికల్గా ఉన్న వాళ్ళతో అతను సమానం అవ్వచ్చు.
చేసుకోవచ్చు. అవ్వచ్చు.
ఈ ఇలా సమానం చేయడమే మన యొక్క ఉద్దేశం
కరెక్టే. బాగా హై ఐక్యూ ఉన్నోళ్ళని ఇంకా తెలివితేటలు చేయడం మన ఉద్దేశం గాదు.
కాదు.
యావరేజ్ ఐక్యూ ఉన్నా కూడా ఎక్సెప్షనల్ మంచి పెర్ఫార్మన్స్ ఇవ్వాలి అంటే అది మన ఎయిమ్.
ఎగ్జాక్ట్లీ.
ఓకే. సో, అది మల్టిపుల్ ఫ్యాక్టర్స్. తెలివితేటలనేది సింగిల్ కాజ్ గాదు. ఇప్పుడు జీన్స్ ఒక్కటే అని మనం చెప్పలేం. మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. సో, మనం మిగతా వాటిని కొంచెం బ్యాలెన్స్ చేయగలిగితే కొంచెం పైకి పుష్ చేయొచ్చు.
అవును,
ఆ! సో, ఇప్పుడు మనం ఒక యావరేజ్ స్టూడెంట్‌కి మంచి టీచర్‌ని ఇచ్చామనుకోండి, మంచి పెర్ఫార్మన్స్ ఇస్తారా? ఇవ్వరా? ఇస్తారు గదా!
అంతే కదండి, అంతే కదండి.
సో, అట్లా కొన్ని ట్రైనింగ్.
ట్రైనింగ్.
ఆ! సో, బ్రెయిన్‌ని మనం ట్రైన్ చేయొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను, సైన్స్లో అట్లా చెప్పం హండ్రెడ్ పర్సెంట్ అనేది.
అవును.
బట్ మన చేతుల్లో ఉన్నంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం అది మాడిఫై చేయొచ్చు. ఇప్పుడు మేము రాసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మిగతా వాళ్ళు రాయరుగా. ఎంబీబీఎస్ దగ్గర రాస్తాం, ఎండీ దగ్గర రాస్తాం, డిఎం దగ్గర రాస్తాం. సో ప్రతి చోట ఎలిమినేషనే.
అవును అవును
సో ప్రతి చోట కాంపిటీషన్ ఫేస్ చేస్తాం. ఎంత బాగా చదివే అనే దానికన్నా మిగతా వాళ్ళతో పోల్చుకోవడం, యాక్చువల్లీ కం పోల్చొద్దు అంటాం, కానీ మన ఎంట్రన్స్ ఎగ్జామ్సే పోల్చడంతోనే కదా.
తప్పదు.
సో ఇప్పుడు మేము చూస్తాం, మాకన్నా కష్టపడే వాళ్ళని చూస్తాము, అసలు పెద్దగా కాలేజ్కి రాకుండా టాప్ వచ్చిన వాళ్ళని చూస్తాము చూస్తాం అన్ని రకాలుగా ఉంటుంది.
అయిన వాళ్ళని చూస్తాం.
సో బట్ దీంట్లో మన చేసేది కూడా ఉంటుంది, మన చేతుల్లో ఉండేది, పేరెంట్స్ చేతుల్లో ఉండేది కూడా ఉంటుంది.
అవును,
మనం వాటి గురించి అయితే బెటర్గా హ్యాండిల్ చేయొచ్చు.
చేయొచ్చు.
సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అయితే మాత్రం స్లీపే అన్నిటికన్నా నంబర్ వన్ నిద్ర.
ఓకే,
ఇప్పుడు చదువుకునే వయసులో ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది కంపల్సరీ.
ఎయిట్ అవర్స్ అండి?
Eight hours, seven seven to eight అన్నైనా అనుకోవచ్చు, కాస్త అటు ఇటు.
Okay okay, అదేలేండి, కాస్త అటు ఇటుగా.
మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, ప్రతి ఒక్కళ్ళు ఎయిట్ అవర్స్ స్టాండర్డ్ అని నేను చెప్పను. కొంతమందికి సిక్స్ అవర్స్ సరిపోవచ్చు, బట్ యావరేజ్గా మెజారిటీ వాళ్ళకి ఎయిట్ అవర్స్.
ఈ కొంతమందికి సరిపోవడం అనేది ఎందుకు కారణం ఏంటంటారు?
వాళ్ళు స్లీప్ క్వాలిటీ చాలా బాగుందనుకోండి, వాళ్ళు సిక్స్ అవర్ పడుకొని లేచినా ఫేస్ చూస్తే యాక్టివ్గా ఉంటారు.
ఓకే, ఉంటుంది.
కొంతమంది సిక్స్ అవర్స్ లేవంగానే అసలు నిద్రపోనట్టు ఉంటారు.
అవును, అంటే ఆ డీప్ స్లీప్ ఎంత ఉంది క్వాలిటీ అనే దాన్ని బట్టి.
ఎగ్జాక్ట్లీ, చాలా ఇంపార్టెంట్.
ఓహో, అలా వచ్చారు. ఓకే.
సో మెమరీ కన్సాలిడేట్ అయ్యేది స్లీప్లోనే.
అబ్బా,
ఓకే, సో కన్సాలిడేషన్ జరగాలి, అది జరగాలి.
అలా అని చెప్పి ఎక్కువ స్లీప్ అయితే ఎక్కువ
ఎక్కువ స్లీప్ మళ్ళీ పనికి రాదు. సరిపడా స్లీప్ ఇంపార్టెంట్. ఎందుకు సరిపడా స్లీప్ అంటున్నానంటే, మేము రెగ్యులర్గా టెన్త్ క్లాసు ఇంటర్ పిల్లలు వీళ్ళని రోజు రోజు చూస్తాం. తలనొప్పి, గుర్తుండట్లేదు, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్తో ఎందుకు చాలా వస్తారు.
మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్లో.
మాకు అర్థమైపోద్ది, టెన్త్ క్లాస్ పిల్లాడు వచ్చారంటే ఇంక దేనికి వస్తారు, తలనొప్పి అని వస్తారు, నిద్ర సరిపోదు.
అవును
ఎన్నింటికి లేస్తాడు? పొద్దున నాలుగింటికి లేస్తాడు. ఎన్నింటికి బెడ్కి వెళ్తాడు పడుకోవటానికి? టెన్ తర్వాత వెళ్తాడు.
అవును అవును
ఎట్లా సరిపోతుంది? పేరెంట్స్కి మేము చెప్తాం, అట్లా కాదండి, ఇంత తక్కువ నిద్రతో చదివినా పెద్ద యూజ్ ఉండదన్నా కానీ వాళ్ళు టీచర్ చెప్పేదే నమ్ముతారు. ఇట్లా చదవకపోతే సీట్ రాదండి అంటే వెళ్ళిపోతారు. పక్క పిల్లలు చదువుతున్నారు కదా, మా వాడు కూడా అట్లా చదవాలి కదా అని.
అవును అవును అవును
అది అసలు కరెక్ట్ కాదు. ఎయిట్ అవర్స్ స్లీప్ సరిపడా ఉంటే చదివింది గుర్తుండిద్ది.
అవును
అంతేగాని రాత్రులు పగలు నిద్ర లేకుండా అందరూ వచ్చి చెప్తారు. ఇప్పుడు సీఏ ఎగ్జామ్ వాళ్ళు అందరూ వస్తారు కదా, మూడు గంటలు నిద్రపోతారు, three hours sleep per night.
అవును.
దానివల్ల యూజ్ లేదు కదా.
ఇక్కడ ఒక్కసారండి స్లీప్ అన్నారు కాబట్టి భలే గుర్తొచ్చింది. కొంతమంది స్టూడెంట్స్ నైట్ అవుట్ చేస్తారు. ఆ దానివల్ల ఉపయోగం అదే నేను మాట్లాడుతుంది న్యూరలాజికల్గానే.
ఎగ్జాక్ట్లీ. నో.
నేను ఎప్పుడు మిమ్మల్ని ఏమడిగినా ఒక న్యూరాలజిస్ట్గానే.
హ్మ్.
నేను మా అడుగుతున్నది.
హ్మ్.
సరిపోతుంది. అది అది is it right అండి?
It's not right. ఇప్పుడేంటి, మనం ఎగ్జామ్‌లో రాయాల్సింది సంవత్సరం మొత్తం చదివాల్సి చదివిందే కదా! ముందు రోజు రాత్రి చదివింది కాదు కదా!
అవును. అవును.
సో, మీరు రీకాల్ చేసుకోవాలి. ఎగ్జామ్ రోజు ఇంతకు ముందుదంతా రీకాల్ చేసుకోవాలి.
హ్మ్.
నైట్ ఉన్నది నేను షార్ట్ టర్మ్ మెమరీలో పెట్టుకొని రేపటికి ప్రొడ్యూస్ చేస్తా అంటే కుదరదు. లాంగ్ టర్మ్ మెమరీలో నుంచి మనం మొత్తం రీకాల్ చేసుకోవాలి.
అవును.
అది చెయ్యాలి అంటే బ్రెయిన్‌కి సరిపడా రెస్ట్ రావాలి.
హ్మ్.
అన్ని స్లీప్ స్టేజెస్ కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
మనం దాన్ని మనం ఇష్టం వచ్చినట్టు స్లీప్ స్టేజెస్‌ని మార్చుకోలేం.
హ్మ్. అవును.
సో, ఆ ప్రాపర్ స్లీప్ పడితేనే మనకి అది వస్తుంది.
అవుతుంది. హ్మ్.
సో, నేను నాకు గుర్తుంది, నా ఎంబీబీఎస్ ఎగ్జామ్ రాసేటప్పుడు నాకు ఎందుకో గాని ఫోరెన్సిక్ మెడిసిన్ చాలా ఇష్టం.
హ్మ్.
చాలా చిన్న సబ్జెక్టే ఫోరెన్సిక్. దీంట్లో ఎట్లాగైనా నేను బాగా రాయాలి అనుకోని నేను ఆల్రెడీ చదువున్నాను.
హ్మ్.
అయినా ముందు రోజు నిద్రపోకుండా చదివా. నేనేం చేశాను, ఒక ఎస్సేకి ఇంకొక ఎస్సే రాసొచ్చాను. అంటే క్వెషనే సరిగ్గా చదువుకోలేదు నేను.
<laughs>
సో, నేను బ్రహ్మాండంగా రాసాను. ఉపయోగం ఏముంది? నేను క్వెషన్ నేను అట్లాంటి తప్పు ఎప్పుడు చేయలా. ఆ రోజు ఎందుకు చేశాను?
అంటే స్లీప్‌లెస్‌నెస్ వల్ల.
ఎగ్జాక్ట్‌లీ. మిగతావి నేను బా నిద్రపోయి రాసినవి బ బా రాసాను. ఇదేంటంటే క్వెషన్ చదవడమే తప్పుగా చదివాను నేను క్వెషన్.
హ్మ్. హ్మ్.
సో, అట్లాంటి బ్లండర్స్ మనం చేస్తున్నాము అంటే అది మన మన చేతుల్లో ఉన్నదే.
అవును.
సో, నైట్ ఔట్ అనేది అసలు చేయకూడదు.
హ్మ్.
ముందు రోజు ఎస్పెషల్లీ మంచి స్లీప్ అనేది ఖచ్చితంగా అవసరమే.
హ్మ్. హ్మ్.
సో, మనము ఫ్ మనం ఆ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మొదటి రోజు చదివింది కూడా ఎగ్జామ్‌లో రాయాలి. ముందు రోజు నైట్‌ది మన ఎయిమ్ కాదు.
హ్మ్. అవును.
సో, దీన్ని పిల్లలు అర్థం చేసుకోలేకపోయినా పేరెంట్సు, టీచర్సు ఎన్‌ఫోర్స్ చేయాలి.
హ్మ్. హ్మ్. సో, అటు తిరిగి తిరిగి sound sleep, efficient sleep, better sleep, అది సిక్స్ అవర్స్, సెవెన్ అవర్స్ అనుకుందాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సెవెన్ టు ఎయిట్ అవర్స్.
హ్మ్. హ్మ్.
మీరంటుంది యూత్ అంటే చదువుతున్న పిల్లలు అన్నప్పుడు ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ అంటారు?
మన దగ్గర mostly tenth, inter first year, inter second year. ఈ మూడేగా మోస్ట్ క్రిటికల్ ఫేజెస్.
అవును. అవును.
ఈ త్రీ క్రిటికల్ ఫేజెస్.
సో, కాస్త అటు ఇటు టీనేజ్ అనుకోండి.
Teenage exactly.
Better to say.
Teenage.
Teenage పిల్లలు రోజుకి ఎనిమిది గంటలు పడుకోకపోతే వాళ్ళు ఆరోగ్యాన్ని మాత్రమే కాదు మెమొరీని కూడా కోల్పోతున్నారు.
ఆ! హ్మ్. కూడా కోల్పోతారు. హ్మ్.
కాబట్టి నాకు మెమొరీ లేదు, నేను చదువుతున్నా గుర్తుంటలేదని ఎక్స్ట్రాలు చేయొద్దు.
హ్మ్.
హాయిగా చదవచ్చు. హాయిగా have good sleep.
హాయిగా చ have a good sleep.
హ్మ్.
Food కన్నా ఇదే ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఏది తినాలి, ఏది తినాలి, ఏది తినాలని అడుగుతాం కానీ ఫుడ్ కన్నా మె మెదడుకి sleep more important.
అవును. అవును.
So, first sleep set చేసుకోవాలి.
అవును. హ్మ్.
దాని తర్వాత డైట్.
ఓకే.
మనకి ఇండియాలో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ the పాపులేషన్‌కి B twelve deficiency ఉండిద్ది. మన దాంట్లో వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ.
ఓకే. హ్మ్.
సో, కాబట్టి బి ట్వెల్వ్ అనేది మెమరీకి చాలా ఇంపార్టెంట్.
అది చిన్న పిల్లల్లో కూడా ఉంటుందంటారా అండి?
చిన్న పిల్లల్లో కూడా ఉంటుంది.
ఓకే. అంటే సాధారణంగా వెజిటేరియన్స్ అయితే కనుక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అవునా?
అట్లా కూడా ఉండక్కర్లా. చిన్న ఏజ్లో కూడా మనకి వెజిటేరియన్స్లో రావచ్చు. చాలాసార్లు నాన్ వెజిటేరియన్స్లో కూడా చూస్తున్నాం.
ఓకే. ఓకే.
సో బీ twelve తగ్గడం అనేది.
హ్మ్. బి ట్వెల్వ్ తగ్గితే బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుందంటారా?
సో డైట్ ప్రతి కణం మీద ఎఫెక్ట్ పడిద్ది బీ ట్వెల్వ్ అనేది ప్రతి సెల్కి.
ఓకే. మిగతా విటమిన్‌లతో పోలిస్తే ఏ కానీ, సి కానీ, డి కానీ, ఈ కానీ, కే కానీ మిగతా విటమిన్స్‌తో పోల్చుకుంటే బి అ అందులోను B twelve.
ఎస్, అన్నిటితో పోలిస్తే B twelve B twelve ఇంకొకటి బ్రెయిన్కి అవసరమైంది omega three fatty acids, fats, omega five three fatty acids, కొన్ని ప్రోటీన్స్ అవసరం.
Okay. Okay. Omega fatty acids. Okay. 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 హ్మ్.
సో డైట్ అనేది మనం చెప్పేది ఇప్పుడు డైట్లో బ్రెయిన్ ఫుడ్స్ ఏంటి అంటే అవకాడో తిను, బ్రొక్కలీ తిను, ఇవన్నీ అంటే అవన్నీ దొరకవు మనకి, రెగ్యులర్గా తినే ఫుడ్ కాదు.
హ్మ్. హ్మ్.
బట్ ఉండే ఫుడ్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే అన్నీ వచ్చేస్తాయి దాంట్లో.
అవును.
మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ తినని వాళ్ళకి, డెఫిషియన్సీస్ ఉన్న వాళ్ళకి డైట్ ప్లాన్స్ లాంటివి చెప్తాం, ఈ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకోండి అని.
అవును. హ్మ్.
బట్ బ్యాలెన్స్డ్ ఫుడ్ బాగా ఆకుకూరలు తింటున్నారు, వెజిటేబుల్స్ తింటున్నారు, ఫ్రూట్స్.
హ్మ్. జంక్ ఫుడ్ తగ్గించి.
ఎగ్జాక్ట్లీ, జంక్ ఫుడ్ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్లో ఏం రాదు. జంక్ ఫుడ్ కాకుండా నట్స్, బాదం పప్పులు, జీడిపప్పులు, పీనట్స్, ఫ్రూట్స్, బెర్రీస్ అంటే రేగ్గాయలు, ఉసిరికాయలు, నేరేడుకాయలు ఇట్లాంటి.
అవును. హ్మ్.
సో హెల్తీ డైట్ ఇవన్నీ మన నార్మల్ డైట్లో ఒకప్పుడు ఉండేవే.
హ్మ్. అంతే. అంతే. ఏ ఏ సీజన్ ఫ్రూట్ ఆ సీజను, ఏ పండగ నాడు ఆ పిండి వంటలతోటి గడిపితే చాలు.
ఇప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకొని గడిపితే చాలు. మన దగ్గర దొరకనివి ఎక్స్పెన్సివ్ ఉన్నాయి కూడా అక్కర్లా. So regular balance diet, omega three fatty acids రావంటే నట్స్లో వస్తాయి.
హ్మ్.
ఫిష్ తీసుకునే వాళ్ళలో fish
అంటే ఇప్పుడు B twelve omega three fatty acids అనేవి very very ఎఫి essential for brain power.
బ్రెయిన్కి చాలా ఇంపార్టెంట్.
Okay. Okay. అంటే ఆ న్యూరో ట్రాన్స్‌మిటర్స్‌కి, కెమికల్ ప్యాసింజర్స్‌కి అవసరం అంటారండి అది?
మామూలుగా బ్రెయిన్ అనేది చాలా వరకు ఫ్యాట్స్తో తయారై ఉంది. దాని సెల్ వాల్, సెల్ మెంబ్రెయిన్స్కి వీటన్నిటికీ ఫ్యాట్స్ అనేవి అవసరం పడతాయి.
ఓకే. ఓకే.
బీ ట్వెల్వ్ అనేది ప్రతి ఎదిగే కణానికి ఎనర్జీ ఎక్కువగా వాడుకునే సెల్స్కి అవసరం. మన బాడీలో బ్రెయిన్ చాలా ఆక్సిజన్ కన్జ్యూమ్ చేసిద్ది, చాలా గ్లూకోజ్ కన్జ్యూమ్ చేసిద్ది.
హ్మ్. హుహుహు. హుహు.
సో దానికి ఆ డిమాండ్ని మనం సప్లై చేయాలి అంటే ఇవన్నీ విటమిన్స్ సరిపడితేనే మనం ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
సో బ్రెయిన్ అనేది ఏది పడితే అది యూజ్ చేసుకోదు. గ్లూకోజే వాడుకుండిద్ది, కీటోన్సే వాడుకుండిద్ది, అది చాలా సెలెక్టివ్.
ఓకే. Okay.
సో అవి మనకి సరిపడా ఉండాలి.
ఓకే.
బ్రెయిన్కి ఆక్సిజన్ ఐదు నిమిషాలు తగ్గినా బ్రెయిన్ తీసుకోలేదు, గ్లూకోజ్ ఫైవ్ మినిట్స్ తగ్గినా కూడా తీసుకోలేదు.
అది అవును. హ్మ్.
కిడ్నీలు, హార్ట్లు, లివరు ఇవన్నీ టైం ఇస్తాయి.
ఓకే.
బ్రెయిన్లో ఎప్పుడు మేము చెప్పేది టైమ్ is brain.
హ్మ్.
సో ఒక్క నిమిషం కూడా దానికి కావాల్సింది అది లేకపోతే అది పనిచేయదు.
పని చేయదు. హ్మ్.
సో నెససరీ అయిపోతుంది.
అది బ్రేక్ డౌన్ అయిపోతుందది. హ్మ్.
సో డైట్ అనేది ఒకప్పుడు చిన్నపిల్లల డైట్లో మాట్లాడాల్సిన అవసరం వచ్చేది కదా, అన్నీ తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే జంక్ ఫుడ్స్ ఎక్కువ అయ్యాయి, అది తినను ఇది తినను ఇట్లా వచ్చేటప్పటికి డైట్లో కొన్ని విటమిన్స్ తగ్గిపోతున్నాయి.
అవును.
బట్ బ్యాలెన్స్డ్ డైట్ సరిపడా ఇస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొంతమందండి మమ్మల్ని ఎవరో చేతబడి పెట్టారండి, మాకు అర్థం కావట్లేదండి, రాత్రులు ఏవో వింటున్నానండి అని, అంటే దెయ్యం పట్టింది, ఊగిపోవడాలు, పూనకాలు, వీటి వెనకాల ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ omega three fatty acid deficiency కానీ ఉందంటారా?
కొన్నిసార్లు బీ ట్వెల్వ్లో రావచ్చు.
అవును.
బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలో మెగలోబ్లాస్టిక్ మ్యాడ్నెస్ వచ్చింది అంటాం.
ఓహో!
సో అది ఒక రకమైన బిహేవియరల్ చేంజెస్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలో రావచ్చు.
హ్మ్. హ్మ్.
సో అట్లానే విటమిన్ డెఫిషియన్సీసే కాదు, కొన్ని డిసీజెస్ కూడా ఉంటాయి. స్కిజోఫ్రీనియా ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా ఇవన్నీ జరగవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
సో ప్రతి దాని వెనకాల సైన్స్ ఉండిద్ది.
ఆ!
సో మనం రీజన్, మన పని అలోపతిలో రీజన్ ఏంటో కనిపెట్టాలి.
హ్మ్. హ్మ్.
బీ ట్వెల్వ్ తక్కువ ఉంటే బీ ట్వెల్వ్ సెట్ చేద్దాం.
కనిపెట్టు. హ్మ్.
స్ట్రెస్, ఎక్సెసివ్ స్ట్రెస్ వల్ల కూడా ఇవన్నీ రావచ్చు.
హ్మ్.
సో స్ట్రెస్ని కంట్రోల్ చేయాలి, డిప్రెషన్ ఉంటే డిప్రెషన్ కంట్రోల్ చేయాలి. ప్రతిదీ మనం హ్యాండిల్ చేయాల్సిందే రీజన్ని బట్టి అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కోడి ముందా? గుడ్డు ముందు లాగా బిహేవియర్ బట్టి హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంటుందంటారా? నేను మాట్లాడుతుంది బ్రెయిన్ పరంగా.
అర్థమైంది, అర్థమైంది.
Are హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల బిహేవియర్‌లో మార్పొస్తుందంటారా?
ఓకే. అంటే ఇప్పుడు బిహేవియరల్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు స్కిజోఫ్రీనియా లాంటివి తీసుకున్నాను అనుకోండి, జెనెటికల్గా కూడా వచ్చిద్ది.
హుహు.
సో అది జెనెటికల్గా బ్రెయిన్లో ఉన్న కనెక్షన్స్ వల్లనో, బ్రెయిన్లో ఉన్న హార్మోన్స్ వల్లనో ఏదో ఒక దానివల్ల ఫస్ట్ ఈ చేంజ్ వచ్చిద్ది, దాని తర్వాత బిహేవియర్లో చేంజ్ అవుద్ది.
ఓకే.
సో జీను జీన్సు, మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంటు, దా అంటే ఎన్వైర్న్మెంట్ అంటే అంటే మన చుట్టూ ఉన్న స్ట్రెస్ కానీ, ల్యాక్ ఆఫ్ స్లీప్ కానీ, ఏదైనా కానీ ఏదైనా అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కలిసినప్పుడు బ్రెయిన్లో చేంజెస్ వస్తాయి, దానివల్ల బిహేవియర్లో చేంజెస్ వస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇదంతా మెదడులో వచ్చినా కూడా మళ్ళీ ఇది సైకాట్రీ వాళ్ళు హ్యాండిల్ చేసే బ్రాంచ్.
ఆ! అవును.
యాజ్ ఎ న్యూరాలజిస్టు మేము ట్రీట్ చేస్తాం, కానీ స్పెషలిస్టులు మాత్రం వాళ్ళే.
అవును.
బిహేవియర్ వరకు వచ్చినప్పుడు మాత్రం అది ఎంటైర్లీ ఇంకొక ప్రపంచం.
హ్మ్. అవును.
దానికి మళ్ళీ సైకాట్రిస్ట్లే వాళ్ళు, అది మోర్ డిఫికల్ట్ టు ట్రీట్.
సైకియాట్రిస్టు, సైకాలజిస్టులు వాళ్ళు. హ్మ్.
మామూలు న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కన్నా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఇంకా కష్టం.
అవును.
సో ఈ
ఎందుకంటే అక్కడ క్వాంటిఫైయబుల్ మెజర్‌మెంట్స్ ఉండవు.
ఉండదు, మనం ఎట్లా ప్రూవ్ చేస్తాము, ఎంత ఉందని చెప్తాము, కాబట్టి అది వెరీ వెరీ డిఫికల్ట్.
అవును.
ఈ ఒకప్పుడు ఇప్పుడు కొన్ని బిహేవియరల్ ప్రాబ్లమ్స్ పిల్లల్లో చూస్తాం.
హ్మ్.
ఇది ఏంటంటే పేరెంట్స్ని ఒప్పించడం కష్టం. ఇది బిహేవియరల్ ప్రాబ్లం అంటే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేరు.
అవును.
బట్ ఈ మధ్య వస్తున్నాయి, ఎందుకంటే చాలా చిన్న ఏజ్ నుంచే వాళ్ళ ఎన్వైరన్మెంట్లో కానీ స్ట్రెస్సర్స్ అన్నీ ఎక్కువైపోయాయి కదా.
హ్మ్.
సో కిడ్స్లో చాలా ఎక్కువగా ఉన్నాయి బిహేవియరల్ ప్రాబ్లమ్.
హ్మ్. హ్మ్.
సో చైల్డ్ సైకియాట్రీ ఒక సెపరేట్ బ్రాంచే ఉంది దానికోసం అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
సో, అట్లాంటివి వచ్చినప్పుడు మేము కూడా చాలా సార్లు దాన్ని హ్యాండిల్ చేయలేం.
హ్మ్.
చెప్తాం, చైల్డ్ సైకా సైకాలజిస్ట్, చైల్డ్ సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళిపోండి.
సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళమన్నారు. హ్మ్.
అవన్నీ మనం హ్యాండిల్ చేసుకోవాలి అని.
అంటే ఆటిజం టైప్ ఆఫ్ బిహేవియర్స్ అండి అవి?
ఆ! ఆటిజం అనేది మనం మామూలుగా ఎర్లీ ఏజ్‌లో స్పీచ్‌తో చూస్తామనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఒక ఏజ్ తర్వాత డిఫరెంట్ వేరేగా చూస్తాం బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అనేవి.
హ్మ్. హ్మ్. హుహు.
సో, ఏజ్‌ని బట్టి టైప్ మారుతా ఉంటుంది అన్నట్టు.
ఓహో!
హుహు.
ఇందాకన మనం స్లీపు, డైట్ రెండు మాట్లాడాం.
హ్మ్. హ్మ్. యాహ్!
ఇంకా ఏమున్నాయండి?
ఎక్సర్‌సైజెస్.
ఎక్సర్‌సైజ్.
హ్మ్. ఎక్సర్‌సైజ్ అంటే మనం జిమ్‌కెళ్ళి గట్టి గట్టిగా చేయాల్సిన అవసరం కూడా లేదు. పైకి కిందకి నాలుగు సార్లు మెట్లు దిగాడు. లేకపోతే కిందకెళ్ళి స్కూల్ నుంచి రాంగానే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, కిందకెళ్ళి రెండు రౌండ్లు సైకిల్ తొక్కేసి పైకొచ్చేస్తారు.
హ్మ్.
So, ten minutes, twenty minutes అయినా కూడా చేస్తే చాలు.
అంటే ఎక్సర్‌సైజ్ అనేది ఇక్కడ మీరు మాట్లాడుతుంది మామూలు ఫిజికల్ ఎక్సర్‌సైజెసా?
అంతే.
బ్రెయిన్‌కి వేరే ఎక్సర్‌సైజెస్ ఉన్నాయా?
ఫిజికల్ ఎక్సర్‌సైజెస్. ఫిజికల్ ఎక్సర్‌సైజెస్ బ్రెయిన్‌కి చాలా ఇంపార్టెంట్.
ఎ ఎందుకంటే ఆక్సిజన్ ఎళ్తుంది కాబట్టి.
రెండిటికి కనెక్షన్ ఉంది. ఆ! ఫిజికల్ ఎక్సర్‌సైజ్ చేసేటప్పుడు బ్రెయిన్‌లో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఆహ్, డోపమిన్ అనేది రిలీజ్ అవుతుంది.
ఓకే.
దానివల్ల మనకి ఇంకా పని చేయాలి అనే మోటివేషన్ వస్తుంది.
డోపమైన్.
హ్మ్.
హ్మ్.
మళ్ళీ ఎండార్ఫిన్స్ అనేది రిలీజ్ అవుతాయి.
అంటే డోపమైన్ అనేది హార్మోనా? లేతే అది ఓన్లీ ఒక chemical మెసెంజరా?
It's a chemical. ఆ! Chemical messenger.
హ్మ్.
డోపమైన్ అనేది కెమికల్ మెసెంజర్స్.
ఎ ఎ బ్రెయిన్‌లోని ఏ పార్ట్‌లోంచి రిలీజ్ అవుతుందది?
మామూలుగా ఇది బేసల్ గ్యాంగ్లియా అని ఉంటుంది. ఒక పార్ట్ బ్రెయిన్‌లో.
ఓకే. ఓకే.
బేసల్ గ్యాంగ్లియా లాంటి ఏరియాస్‌లో అది మనకి అక్కడ రిసెప్టార్స్ ఉంటాయి, డోపమైన్ పని చేయటానికి అన్నట్టు.
ఓకే.
సో, ఆ ఏరియాస్‌లో అది పనిచేసిద్ది అన్నట్టు.
హుహుహు.
సో, ఇప్పుడు మూడ్‌ని రెగ్యులేట్ చేయటానికి, ఆహ్, మనకి మోటివేషన్‌కి, హ్యాపీనెస్‌కి, డిప్రెషన్‌కి అన్నిటికి కొన్ని కెమికల్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో, అవి సరైన బ్యాలెన్స్‌లో లేనప్పుడు
అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం నిత్యం చలాకీగా, చురుగ్గా, యాక్టివ్‌గా, డైనమిక్‌గా, స్మైలింగ్‌గా ఉంటే బ్రెయిన్ బావుంటుంది.
బావుంటుంది. ట్రూ.
తగ్గ డోపమైన్ రిలీజ్ అయ్యి.
హ్మ్. సో, ఇప్పుడు డే మొత్తం మనం యాక్టివ్‌గా ఉండలేం.
మా స్టూడెంట్ ఒక అమ్మాయి ఉండేదండి.
ఆహా!
ఆమె గుంటూరు అమ్మాయే.
హ్మ్.
Now she is in very good position civil సర్వీసెస్‌లో. I don't want to mention her name.
హ్మ్. హ్మ్.
ఆమె ఎప్పుడైనా క్లాస్‌కి చాలా నీట్‌గా మంచి పువ్వులు పెట్టుకొని, అసలు ఇంకా ఆ రోజు ఆమె పుట్టినరోజు, బర్త్‌డేనో, మ్యారేజ్ డేనో అన్నంతలా పెట్టుకొస్తుందనమాట.
హ్మ్. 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 హ్మ్.
నేను వారానికి ఒకసారి, రెండు సార్లు కూడా అలాగా వస్తుంటే డౌటొచ్చింది నాకు.
హ్మ్. హుహు.
నేను అడిగా, ఏంటి అండి మీరు ఓ రోజంటే బర్త్‌డే అనుకోవచ్చు, లేదా ఇంకో రోజు అనుకోవచ్చు అంటే ఆమె చెప్పింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఏ రోజైతే డిప్రెషన్‌గా ఉంటుందో, డల్ మూమెంట్ ఉంటుందో, ఆ రోజు నేను చాలా ఎనర్జిటిక్‌గా అవ్వడం కోసం అయి చాలా మంచి కొత్త చీర కట్టుకొని, మల్లెపూలు పెట్టుకొని, చాలా అందంగా లిప్‌స్టిక్ పెట్టుకొని ఉంటానండి అని.
హ్మ్. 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 అవును. అవును.
అలా అప్పుడు నాకు అప్పుడు గుర్తు యాక్చువల్‌గా.
అవును. అవును.
అంటే తనను తాను మార్చుకోవడం.
ఆ! ట్రూ. కరెక్టే.
సో, దానివల్ల కూడా డోపమైన్ రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతది. కొత్త బట్టలేసుకున్నప్పుడు మనకి ఆ హ్యాపీనెస్సే వేరు గదా!
కొత్త వర్క్ కదా!
యాహ్!
హ్మ్.
యాహ్! న్యూ థింగ్స్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్ ఉండిద్ది.
హ్మ్. అవును. అవునవును.
సో, తను తన కంట్రోల్‌లో తీసుకుంది డోపమిన్‌ని.
తెలుసుకో.
It's a very good మంచి ఐడియా యాక్చు యాక్చువల్లీ.
హ్మ్. అవును.